Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి ఎన్ఎస్ టూ హండ్రెడ్ బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి అయితే బాగానే ఉందండి, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. చిన్న చిన్న రిపేర్లు అయితే ఉన్నాయి, ఏదో డిస్క్ ప్యాడ్లని సంథింగ్, అదే బ్రేక్ షూస్ అన్ని అట్లాగా చిన్న చిన్నవి. అంతకు మించి మేజర్ రిపేర్లు అయితే ఏం లేవండి. టైర్లు కూడా ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. బండి అంతా ఒకసారి నీట్గా చూపిస్తాను చూడండి. బండి అయితే చాలా తక్కువగా వస్తుందండి. బండి అయితే మామూలుగా దీని మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల పదమూడు మోడలు. మోడల్ని బట్టి క్వాలిటీ చూసుకుంటే క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. మోడల్ని బట్టి క్వాలిటీ అయితే నెంబర్ వన్. మామూలుగా కొత్త బండి ఉన్నట్టు ఉండదు. ఏదో చిన్న చిన్న అదిగోండి చూసారా, అక్కడ స్క్రాచెస్ అలాగా చిన్న చిన్నవి ఏదో అంతే. అంతకు మించి అయితే రిపేర్లు అయితే ఏం లేవు. ఫ్రంట్ టైర్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉందండి. ఇంకా స్క్రాచెస్ కానీ అట్లాగ ఏం లేదు. ఇంకో కొద్దిగా క్రాక్ ఒక దగ్గర ఇచ్చింది, అది కూడా చూపిస్తాను చూడండి. అదిగో చూసారా, అక్కడ పగులు ఉందండి లైట్గా క్రాక్, కొద్దిగా వక్రంత పగిలింది అంతే. ఇంకెక్కడ ఏం డ్యామేజ్ కానీ స్క్రాచెస్ కానీ అట్లాగేం లేవు. బండి అంతా బాగుంది. రెండు వేల పదమూడు బిఎస్ ఫోర్ అండి, బిఎస్ త్రీ అండి. బ్యాక్ టైర్ వచ్చేసరికి థర్టీ పర్సెంటేజ్ ఉందండి. దీని డాక్యుమెంట్స్ విషయానికి వచ్చేసరికి డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. All documents are available. కాకపోతే నేమ్ ట్రాన్స్ఫర్ అవ్వదండి, ఇది నేమ్ ట్రాన్స్ఫర్ అయితే అవ్వదు. ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ ఉన్న బళ్ళు ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. దీని ధర విషయానికి వచ్చేసరికి ముప్పై వేలు చెప్తున్నాడండి కస్టమరు. ముప్పై వేలకి అయితే ఇస్తాడంట. రీడింగ్ అయితే ఇరవై నాలుగు వేల తిరిగి ఉందండి, కానీ అది కరెక్ట్ అయ్యి ఉండదు, రీడింగ్ ఆపేసి ఉంటారు. ఇరవై నాలుగు వేలు తిరిగింది రీడింగ్. ఒకసారి ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. వర్కింగ్ కండిషన్ మొత్తం ఆల్ వర్కింగ్ కండిషనే, అంతా వర్కింగ్ కండిషన్. సబ్స్క్రైబ్.